హాయ్ ఫ్రెండ్స్, మాకు తెలిసిన వాళ్ళు నాటుకోడి ఇచ్చేసరికి అమ్మమ్మ చేసిన నాటుకోడి కూర గుర్తుకొచ్చిందండి. అదే రుచిని మా ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించడం కోసం కట్టెల పొయ్యి, మట్టి కడాయి, చెక్క గరిటె వాడి మరీ ఈరోజు నాటుకోడి కూర చేసేసానండి. నేనైతే నాటుకోడి కూర చేయడానికి ఆరు బయట కట్టెల పొయ్యి పెట్టేసి మట్టి కడాయిలోన కొంచెం నువ్వుల నూనె వేసేసి, హోల్ గరం మసాలా వేసి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు వేసేసి, అవి తొందరగా మగ్గడం కోసం కాస్త పసుపు ఉప్పు వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, ఆల్రెడీ పసుపు ఉప్పు వేసి బాగా మ్యారినేట్ చేసిన chicken వేసేసి మూత పెట్టేశానండి. నీరంతా దిగిన తర్వాత ఆ నీరు పూర్తిగా పోయి ఆయిల్ పైకి తేలినప్పుడు కారం, టమోటా ముక్కలు వేసేసాను. టమాటా ముక్కలు మగ్గడం కోసం మళ్ళీ మూత పెట్టానండి. తర్వాత మాత్రం వాటర్ అంతా వేసి కొంచెం కూర అంతా బాగా ఉడికిందా లేదా చెక్ చేసుకున్న తర్వాతే దించే ముందు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పౌడర్ని వేసేసానండి. కూర అయితే మాత్రం ఈరోజు అదిరిపోయింది. ఇంతగా ప్రిపేర్ చేసిన తర్వాత రాగి సంకటి చేయకుండా ఉంటానా? రాగి సంకటి పైన నాటుకోడి కూర వేసుకొని తింటే అదిరిపోతుంది కదా. ఈ టేస్ట్ మీలో ఎంతమందికి ఇష్టం అనేది ఖచ్చితంగా చెప్పండి. Bye friends.